ఎప్పుడైతే గవర్నమెంట్లోకి వస్తాయో government
Unless you step into the shoes of the decision maker, మీకు యాక్సెస్ ఉండదు.
yes yes
ఇప్పుడు నేను ఒక కంపెనీలో మేనేజర్గా ఎలివేట్ అవుతాను, లేకపోతే సీఈఓగా అవుతాను, అప్పటిదాకా నేను అవుట్ సైడర్నే.
yes
నేను ఏం విజన్ ఇస్తాను ఆ కంపెనీకి, నేను సీఈఓ అయితే నేను ఇది చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తానని. బట్ ఆ సీట్లో కూర్చున్నాక తెలుస్తుంది. అప్పుడు డేటా కూర్చున్నాక, డేటా చూసినాక అది కరెక్టా wrong data will show.
data will show.
అయితే ఇప్పుడు వీరు ప్రభుత్వము ఇచ్చిన డేటాని బేస్ చేసుకొని వాళ్ళు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేశారు.
Yes
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఆ థీరీని కొలాప్స్ చేయడానికి, ప్రజల్లో కన్ఫ్యూజ్ చేయడానికి వీళ్ళు ఇంకొక థీరీ స్టార్ట్ చేశారు, which is unheard in Indian democracy.
yes
నేను అది చెప్తున్నాను.
yes రైట్. మరో కాలర్ ఉన్నారు అశోక్ గారు మహబూబ్ నగర్ నుంచి. అశోక్ గారు చెప్పండి, మీరేమంటారు ఈ శ్వేతపత్రం మీద మీరేమంటారు, మీ ఒపీనియన్ ఏంటి?
అక్కడ ఉన్నటువంటి ప్యానలిస్ట్కి శ్రీనివాసరెడ్డి గారికి అలాగే మీకు good evening sir.
Good evening.
Yeah, good evening అండి, good evening.
Okay sir, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచే శ్వేతపత్రం విడుదల చేస్తామని చెప్పారు. అందులో భాగంగానే శ్వేతపత్రాన్ని విడుదల చేయడం జరిగింది సార్.
ఎస్
చాలా ఓకే, అందులో తప్పిపట్టాల్సినటువంటి అంశం లేదు. కానీ రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, డిసెంబర్ 9th రోజే మేము రుణమాఫీ చేస్తాము, రైతు బంధు ఇస్తాము, మీరు ఒక 5 డేస్ ఆగండి అని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా రైతు భరోసా మీద ఎలాంటి క్లారిటీ లేదు, రుణమాఫీ మీద కూడా ఎలాంటి క్లారిటీ లేదు. ఆల్రెడీ యాసంగి పంట అయిపోవడానికి వస్తుంది,
ఎస్
అయితే కూడా ఇంతవరకు అలాగే 6 గ్యారంటీల పైన విధి విధానాలు రూపొందించే జీవో ఎలాంటి రిలీజ్ చేయకుండానే అప్లికేషన్లు స్వీకరిస్తామంటున్నారు. 28 నుంచి ప్రజాపాలన సభలు పెడతామని చెప్తున్నారు.
yes
దానికి సంబంధించినటువంటి ఎలాంటి విధి విధానాలు రూపొందించకుండానే ప్రజలందరి నుంచి అప్లికేషన్లు స్వీకరిస్తారు. ఇంతవరకు దాదాపు 10 లక్షల మందికి రేషన్ కార్డులు ఇవ్వలేదు. రేషన్ కార్డు లేకుండానే మేము అప్లికేషన్లు స్వీకరిస్తాంలో ఆంతర్యం ఏంటి? ఇంకొకటి, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, అప్పుల పాలు చేశారని అంటున్నారు. హలో సార్, లైన్ లో ఉన్నారా సార్?
yes yes మాట్లాడండి అశోక్ గారు.
రాష్ట్రం అప్పుల పాలైంది, అప్పుల పాలైంది అంటున్నారు తప్పిస్తే ఇంతకుముందు అప్పుల పాలైందని చెప్పేసి ఈ గ్యారంటీ స్కీమ్స్ ని నుంచి తీసేయాలి, లేదంటే ప్రజలకు మేము ఇవ్వదలుచుకోలేమని చెప్పడానికి ఒక ప్రీ ప్లాన్డ్ గా చేస్తున్నారా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అనేది ప్రజలకు తెలియాలి సార్.
రైట్ అశోక్,
ఇంతవరకు.
రైట్ అశోక్ గారు, ఇక్కడ ఒకటి 6 గ్యారంటీలు అయితే ఖచ్చితంగా అమలు చేసి చూస్తాము, 5 గ్యారంటీలు అయితే అతి త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తాం. ఒక గ్యారంటీలో 2 అంశాలను ఇప్పటికే అమలు చేశామని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. రెండోది, ration card అనేది ఒక కామన్ ఐడెంటిటీగా పెట్టుకున్నారు. అంటే మహిళలకి సిలిండర్ కానీ, లేకపోతే వాళ్ళకి మహాలక్ష్మి పథకం కింద వాళ్ళ బ్యాంకులో డబ్బులు వేయడానికి అదొక హామీ కూడా ఉన్నది. సో ఈ కామన్ పాయింట్గా ration card పెట్టుకోవాలని, ఎందుకంటే మీకు గత 10 సంవత్సరాలుగా శ్రీనివాసరెడ్డి గారు 10 సంవత్సరాలుగా ఒక్క ration card అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక్క ration card ఇవ్వలేదు.
సో దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా కనపడుతుంది. ఇప్పుడు 28 నుంచి ప్రజాపాలన గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి వర్క్ చేయాలంటున్నారు. సో ఇది ఎంత టైం పట్టేది ఉంది, దీన్ని ప్రజలు నమ్మే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఎందుకంటే ఇంకెంత డ్రాగన్ చేస్తారనేది, అంటే ఆ అంబిక్యూటీ ఉన్నది ప్రజల్లో. మీరేమంటారు?
Yeah, ambiguity, yes, it is not came from ప్రజల నుంచి రాలే, పబ్లిక్ నుంచి రాలే.
Yes
Again I'm saying it is a manufactured and just a created by losers.
yes
వీళ్ళకి స్పోర్టివ్ స్పిరిట్ లేదు, డెమోక్రటిక్ స్పిరిట్ లేదు. ఇప్పుడు మొన్న మన అన్ని ఇండియా జట్టు ఉండదండి, అన్ని గెలుచుకుంటూ వచ్చింది, లాస్ట్ ఓడిపోయింది.
yes
వాళ్ళు ఏమన్నా ఎంపైర్ని తప్పు పట్టినరా? రూల్స్ గేమ్ని తప్పు పట్టలేదు కదా, హంబుల్గా యాక్సెప్ట్ చేసిండ్రు కదా,
yes. వరల్డ్ కప్ పోయినందుకు బాధపడ్డారు అందరూ, దేశం అంతా కొంచెం బాధ.
చేశారు కదా, అందరు అన్హ్యాపీగా ఉన్నారు.
ఎస్
అంటే సక్సెస్ రేట్ అంత ఉండి లాస్ట్లో మనం we could not do it, but that is the sportive spirit. అప్పుడు ప్రధానమంత్రి కూడా పోయి డ్రెస్సింగ్ రూమ్లో వాళ్ళని ఓదార్చిండు, yes don't worry, this is not the end of this one, still we have things to do అని.
yes.
అట్లా స్పోర్టివ్ స్పిరిట్ చేయకుండా వీళ్ళని ఏం చేస్తున్నారు అంటే ఒక రకమైన మళ్ళీ ఒక వేవ్ క్రియేట్ చేస్తున్నారు. చేసి ఇంకా అయిందా అయిందా 19 రోజులు, ఇవాళ 20 రోజులు అండి ఆయన ప్రమాణ స్వీకారం చేసి. నేను చెప్తున్నాను, ఇదే గవర్నమెంట్ మూడోసారి కంటిన్యూ అయితే, ఇప్పుడు అది మాకు మూడోసారి అవకాశం ఇస్తే ఇవన్నీ చేసేవాళ్ళ, ఈ రేషన్ కార్డులు వచ్చేదా? ఇవాళ ఇదే 28వ తారీఖు నుంచి జనవరి 8వ తారీఖు దానికి ప్రజల దగ్గర పాలన పోయేదా? అంటే ఈ చేంజ్ని ప్రజల్లోకి ఈ చేంజ్ వెళ్తున్నది అని చెప్పి ఒక రకమైన రివోల్ట్ ప్రజల అంటే ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ప్రజల తీర్పు కాదు ఇది, ఇది ప్రజల ప్రశ్నలు కావు ఇవి. I'm sorry Ashok గారు, మీరు మహబూబ్నగర్ జిల్లా నుంచి అనుకుంటాను. నేను ఇప్పుడు అడుగుతున్నాను, మహబూబ్నగర్ జిల్లాని మేము సస్యశాలం చేశాము, వలసలు ఆపామంటున్నాం కదా, ఇదే శ్వేతపత్రం శ్వేతపత్రాన్ని మీరు రిలీజ్ చేయండి, జిల్లా వైజ్ రిలీజ్ చేయండి.
స్వేదపత్రం.
33 ఎక్కడ అసెట్స్ అయినాయి, ఎక్కడ లయబిలిటీస్ క్రియేట్ అయినాయి. మళ్ళీ ఇదే పాలమూరు జిల్లా లాస్ట్లో ఉంటుంది. I'm challenging. కాబట్టి వీళ్ళు తప్పుల తడకలో ఇలాంటి వాళ్ళు, అశోక్ గారు లాంటి వాళ్ళు పడొద్దు అని నా విజ్ఞప్తి.
రైట్. మరో కాలర్ సాగర్ గారు హైదరాబాద్ నుంచి ఉన్నారు. సాగర్ గారు చెప్పండి, మీరేమంటారు?
సార్, ఇక్కడ రెండు విషయాలు I want to clear.
Yes
First, శ్వేతపత్రం release చేశారు, దాంట్లో అప్పులు ఉన్నాయి అనేది వాళ్ళు చెప్పారు, దాంట్లో వాస్తవం ఉంది.
ఎస్
ఈ శ్వేతపత్రం వెనుక దాగిన అవినీతి గురించి దాన్ని విచారణ జరపాల్సిన అవసరం అయితే చాలా పూర్తిగా ఉంది.
yes
విచారణ జరపకుండా you cannot say ఇంత ఖర్చు అనేది వాళ్ళేమో డెవలప్మెంట్ అంటారు. ఆ డెవలప్మెంట్ అనే క్రమంలో ఎంత అవినీతి దాగి ఉందనేది ఈ రోజు రాష్ట్ర ప్రజలకు తెలిసి ఎవరన్నా చెప్పకపోతే, వాళ్ళు తెలియకపోతే అమాయకులన్న కాలే, అజ్ఞానులన్న కాలే, లేకపోతే వాళ్ళు ఒక విధమైన అవినీతికి ప్రోత్సాహం చేసే వాళ్ళు ఉంటారు. కానీ డెఫినెట్ గా there is an large scale corruption. So it should be revealed, బయటికి రావాలి, ఎంక్వైరీ జరగాలి, దాన్ని తీయాలి. అలాగే ఎలక్ట్రిసిటీ దాంట్లో కూడా పూర్తి స్థాయి కుంభకోణం అనేది ఉంది. వాటిని తీయకుండా మీరు దాన్ని సైలెంట్ గా ఉండడం అనేది that is an grave mistake గా నేను కన్సిడర్ చేస్తాను. సెకండ్ Thing ఏంటంటే కట్టిన బిల్డింగ్లే కట్టారు, ఉన్నది కూలగొట్టారు, అక్కడ నుంచి పాత బిల్డింగ్ కూలగొట్టారు, కొత్త బిల్డింగ్ కట్టారు.
Right.
ఇట్లాంటి దాంట్లో చాలా పెద్ద హ్యూజ్ కరప్షన్ అనేది ఉంది. దాని వెనుక హిడెన్ ఎజెండాగా జనాలకు చూపించడానికేమో కొత్తదేదో కట్టాము, సెక్రటేరియట్ కట్టాము.
Yes.
ఎవడు కట్టమన్నాడండి? ఎంతమంది లేదు పాత బిల్డింగ్లలో సంసారం చేయట్లేదా? ఎవడు చేయట్లేదు? ఇది చాలా ఒక విధమైన ప్రచారం జరగండి. ఆ శ్వేతపత్రం అనేది వాళ్ళు చేసిన అవినీతిని మార్క్ చేయడానికి ఒక శ్వేతపత్రం ఉంది. ఆ స్వేదం తెలంగాణ ప్రజల స్వేదాన్ని దోపిడీ చేశారు. అది స్వేద దోపిడీ పత్రం అని దాన్ని వాళ్ళు చేసింది చాలా తప్పు, గ్రేవ్ మిస్టేక్. వాళ్ళు ఇంకోటి బ్లండర్ గా ఒకటి అన్ని ఛానల్లో వాళ్ళు ఏదో చెప్తున్నది ఏంటంటే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పోయిన ఇంకా మేము తెలంగాణ ఛాంపియన్స్ అని చెప్తున్నారు. That is an great crime. Telangana ఉద్యమకారులు ఎవ్వరు కూడా వీళ్ళెంబడి లేడు. ఈరోజు 10 సంవత్సరాల్లో వాళ్ళకి మిగిలింది ఏం లేదు. వాళ్ళ ఆశలు ఆశయాలు మొత్తం చచ్చిపోయినాయి. ఒక నళిని డిఎస్పి ఒక నిర్వేదము, అది ఒక కేవలం ఒక నళిని అనే ఒక మహిళది కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజల నిర్వేదం అంతా సన్యాసత్వంలోకి పోయేంతగా అంతగా విసిగించిన ప్రభుత్వం ఇంతవరకు భారతదేశ చరిత్ర లేదు. ఇటువంటి చాలా గొప్ప తప్పు, అంటే greatest crime in the human civilization that was done by KCR and his alliance. అది దానికి ప్రజలు తీర్పిచ్చారు. దాన్ని సగర్వంగా చేసుకొని ముక్కు నాలుగు కింద రాసి క్షమాపణలు చెప్పాలి ప్రజలకు, మేము ఇన్ని కష్టాలు కలుగజేసినాం, మమ్మల్ని శిక్షించారని. అది చెప్పకుండా ఇంకా కళ్ళబొల్లి మాటలతోని దేశం ముందు మీడియాను పట్టుకొని పత్రికలు పట్టుకొని వాళ్ళు చేయడం అనేది అయితే నా దృష్టిలో చాలా తప్పు.
Right.
దీన్ని ఈ అసెంబ్లీలో అక్కడక్కడ మాట్లాడుతున్నారు కానీ ఎవరు కండెమ్ చేయట్లేదు. I'm very hurt, దాంతో నేను చాలా హర్ట్ అయ్యాను కూడా.
Right.
Really మొత్తంగా చూస్తే కేవలం ముగ్గురే, హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్, వీళ్ళు ముగ్గురే ప్రభుత్వం. మిగతా అందరూ ఎమ్మెల్యేలు అందరూ మినిస్టర్లు అందరూ డమ్మీలే. ఇంత దారుణమైన ప్రభుత్వం ఎక్కడ ఉందా?
Yes.
గవర్నెన్స్ అంటే కేసీఆర్ ఫస్ట్ గవర్నెన్స్ అంటే దానికి ఒక వాల్యూ ఉండాలి. ఆఫీస్కి పోవాలి, సీఎంగా కూర్చోవాలి. కూర్చోనోడు ఎట్లా సీఎం అవుతాడు? How can he teach the government employees and all other people to work for the people? ఆయన ఫస్ట్ దాన్ని గౌరవించాలి కదా. రాజ్యాంగబద్ధంగా నడుచుకోవడం అనేది ఆయనకు
Right.
First నేర్పాలి. Being opposition leader also he should come to the office and he should discharge his duties. అది చెయ్యలేనప్పుడు పతనమైనట్టే. ఆల్రెడీ వాళ్ళు చాలా పతనమైనారు ప్రజల దృష్టిలో. వాళ్ళు తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉన్నది.
Right. Thank you Sagar గారు.